తెలంగాణలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి. పట్టభద్రులు తనకు సంపూర్ణ మద్దతు ప్రకటించాలని ఆయన చెబుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అబద్ధపు మాటలు నమ్మే పరిస్థితి లేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలులో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని అంటున్నారు. మొదటి ప్రాధాన్యత ఓటుతోనే విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి వ్యాఖ్యల పూర్తి సారాంశం మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
ఈరోజు సాయంత్రం 4 గంటలతో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. ఇప్పటికే బీజేపీ ముఖ్య నేతలందరూ కూడా ప్రచారంలో పాల్గొన్నారు. ఇదే అంశం నుంచి మాట్లాడడానికి ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి ఉన్నారు. అంజిరెడ్డి గారితో ఒకసారి మాట్లాడదాం. అంటే అంజిరెడ్డి గారు, మీకు గెలుపైన ధీమా కనబడుతుందా? మీకు ఏమనిపిస్తుంది ఎన్నికలు చూస్తుంటే?
నిన్న సీఎం మీటింగ్తోనే ఆల్రెడీ ఆయన నోట్లకైనా వచ్చింది మేము గెలుస్తున్నామని. దాన్ని బట్టే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మేము బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. మేధావులందరూ బుద్ధి చెప్పాలని ఆలోచించుకున్నారు. ఎక్కడ సర్వే చేసుకున్నా కానీ బ్రహ్మాండమైన మెజార్టీతోని అంజిరెడ్డి గెలుస్తున్నారని ఆల్రెడీ అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మేధావులు ఏంటంటే వీళ్ళు ఇచ్చిన మాట ఏదైతే ఉందో అన్ని ఫెయిల్ అయినాయని ప్రతి ఒక్కరూ వీళ్ళకు బుద్ధి చెప్తేనే మండల్లో వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ లేవనెత్తే అంజిరెడ్డి గొంతు లేవనెత్తారు, కనీసం వాళ్ళకు బుద్ధి వస్తుంది, మెడలోంచి అయినా పని చేపిస్తాడని వాళ్ళకు చాలా గ్యారంటీతోనే ఉన్నారు అందరూ.
అంటే 3 ప్రాంతాల్లో సీఎం పర్యటించిన నేపథ్యంలో ఖచ్చితంగా మేమే గెలుస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ అభ్యర్థి కూడా ధీమాను వ్యక్తం చేస్తున్నారు.
అసలు కాంగ్రెస్ అభ్యర్థి ఏముంది? కాంగ్రెస్కు అయినాక విద్యా సంస్థలు ఉన్నాయి. కనీసం విద్యా సంస్థలది ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ రావాలి. ఆ అమౌంట్ గురించి మాట్లాడకుండా ఏది నిరుద్యోగులది 46,000 ఎవరికో ఏ దొడ్లనో ఈయన దుడ్డని తీసుకొచ్చి మా దొడ్లో కట్టేసినట్టు గత ప్రభుత్వం ఇచ్చింది. గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఏదో నడిపిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి ఆలోచించుకోవాలి మీరు. మీరు చేసింది ఇప్పుడు విద్యా సంస్థలు ఏదైతే ఉందో 7,940 కోట్లు ఇచ్చిన తర్వాతనే మీరు ఓటు అడిగే హక్కు ఉంది. వీళ్ళకి ఇంక ఓటు అడిగే హక్కు ఏం లేదు. మీరు చూడను క్యాడర్ ఎక్కడ తిరుగుతూ ఉందా, ఎక్కడ తిరుగుతా, మా క్యాడర్ చూడు ఎంత తిరుగుతాం, పచ్చి ప్రవారు వేసి ఇంటింటికి తిరిగి ఓటు అడుగుతూ ఉన్నాం. బ్రహ్మాండమైన మెజార్టీతో మేము గెలుస్తూ ఉన్నాం.
అంటే అభివృద్ధి విషయంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా మోసం చేసింది.
దాన్ని
ఇటు బండి సంజయ్, కిషన్ రెడ్డి పట్టించుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడారు.
10 సంవత్సరాలు 10 లక్షల కోట్లు, నేషనల్ హైవే మీద 1,10,000 కోట్లు, మొన్నటికి మొన్న బడ్జెట్లో కూడా నీకు 5,745 కోట్లు రైల్వే లైన్ కూడా పెట్టింది. మీరు చూసారు యాక్చువల్ ఏంటంటే చెల్లపల్లిలో ఏది ఎయిర్పోర్ట్లో ఏ విధంగా ఉందో, ఎయిర్పోర్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీకు 650 కోట్లు పెట్టి నీకు డెవలప్ చేయడం జరిగింది. ఏది డెవలప్ చేయలేము, అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్లో నెంబర్ 1 ఉంది. ఇచ్చే హామీలతో నడుస్తూ ఉంది. ఈ రోజు నడుస్తూ ఉందంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోనే నడుస్తూ ఉంది.
ప్రధానమంత్రి మోడీ ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ మేము కేవలం 14 నెలలనే 55,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి రేవంత్ రెడ్డి అంటున్నారు.
మీరు చూడండి, యాక్చువల్లీ కాంగ్రెస్ ప్రభుత్వం 2004 నుండి 2014 వరకు, 2014 నుండి 2024 వరకు వాళ్ళు 2,80,00,000 ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం. మేము 18 కోట్ల ఉద్యోగాలు ఇచ్చినాం. ఎందుకు ఇవ్వలేము మేము? 18 కోట్ల ఉద్యోగాలు ఇచ్చినాం. చూడండి కావాలంటే. అంతగా
అంటే ఉమ్మడి Karimnagar జిల్లాలో ఎక్కువగా ఓట్లున్నాయి, నరేందర్ రెడ్డి లోకల్ కాబట్టి మీరు ఆదరించాలంటూ కూడా ఆయనని పిలుపునిచ్చారు.
మీరు ఒకటే ఇంగిత జ్ఞానంతో చేస్తూ ఉన్నారు. లోకల్ అంటే ఏంది? ఒక కాన్స్టిట్యున్సీ అన్నప్పుడు లోకల్ ఏ మారుమూలమైనా లోకలే. దానికి ఒక లోకల్ నాన్ లోకల్ అనేది ఫీలింగే ఉండదు. మీరు దాన్ని బట్టి మీరు ఆలోచించుకునే ఏంటంటే ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉందనుకో, వేరే ఊళ్ళకి సర్పంచ్ ఇలా ఆడుతుండే లేదు. మరి ఇప్పుడు మాది ఇంట్లో లోకల్ ఎమ్మెల్సీలో ఉందా లేదా 4 జిల్లాల? I'm also local.
అంటే మీకు కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో ఉంటారు అనుకుంటున్నారా, ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీలో ఉంటారు అనుకుంటున్నారా?
ఇప్పుడు మాకు పోటీ కాంగ్రెస్తోనే, పోటీ కాంగ్రెస్తోనే, కాంగ్రెస్తోనే పోటీ, కాంగ్రెస్తోనే పోటీ ఉన్నప్పుడే కాంగ్రెస్ వాళ్ళు సీఎం ఈఎన్ పిలుచుకొని వాళ్ళు సభలు పెట్టుకున్నారు.
సో మొత్తానికి పట్టభద్రుల నుంచి మంచి స్పందన వస్తుంది. అంతేకాకుండా మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలుస్తామని అంజిరెడ్డి ధీమానం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.